వహించినటువంటి జింకల లింగయ్య గారు వారు ఇప్పుడు అందరికీ కూడా కృతజ్ఞత సమర్పణ, ఇంకా వారి యొక్క మనోభావాన్ని తెలియపరుస్తారు.
ముందుగా గీతాపారాయణ స్వచ్ఛంద కార్యక్రమం నిర్వహించినటువంటి అధ్యక్షులు, కార్యదర్శుల గారికి, అక్కడ ఉన్నటువంటి దినదిన అభివృద్ధి చెందుకుంటూ పోయింది. మల్లయ్య సేటు గారు, పాండయ్య సేటు గారి, శీల వెంకన్న సేటు గారి సూచనల మేరకు మేము కార్యక్రమం ముందరి పోవడం జరిగింది. అయితే ఈ దేవాలయాలకు ఒక చరిత్ర ఉన్నది. ఈ దేవాలయాలు మనము ఇప్పుడు నిర్మించినటువంటి దేవాలయాలు కావు. భారత శివాలయం, ఈ హరిహర దేవాలయం ఒక 400-500 సంవత్సరాల కింద, అప్పుడు 700 సంవత్సరాల కింద నిర్మించినటువంటి దేవాలయం. అక్కడ కూడా ఒక కోనేరు ఉన్నది. ఆ మార్కాటు శివాలయం కాడ కూడా కోనేరు ఉన్నది. మరి మీరు చూసిందో చూడలేదో, అది కూడా పూర్వం జరిగినది. దీనికి కూడా ఒక కోనేరు ఉన్నది. ఇప్పుడు కూడా దేవాలయం ముందర చుట్టూ పారగోడ కట్టి కోనేరు చాలా 60 ఫీట్ల పొడవు, ఒక 20 ఫీట్ల ఎడల్పులో కోనేరు ఇప్పటికి కూడా ఉన్నది. దిగుడు మెట్లు ఉన్నాయి, దానికి లోపల గుండా ఉన్నది. అయితే ఈ కాలనీ ఇక్కడ సంజయ్ కాలనీ, బీసీ కాలనీ వచ్చింది 83లో వచ్చింది. ఆ 83లో వచ్చినప్పుడు ఇవన్నీ ఒక మన అడవులలో చూసుకున్నటువంటి దేవాలయం, అది గుళ్ళు ఉండే కదా, పాత గుళ్ళు ఇప్పుడు పిల్లల పోతే ఎట్లా ఉండేదో అలా ఉండే. అయితే అక్కడ మాకు ఇక్కడ నీళ్ళ వసతులు లేవు. నీళ్ళ వసతులు లేకుంటే అక్కడ సిలివేరు కాశీనాథ్ గారు సర్పంచ్గా ఉండే గాలపాటి వెంకయ్య గారు ఇక్కడ నీళ్లు మేము ఎట్లా వసతి చేస్తామని ఆ బావి పూర్తిగా తీసుకోవడం మొదలుపెట్టారు. అందులో శివలింగం, నందేశ్వరుడు, సీతారామచంద్ర స్వామి మూర్తుల వారు వాళ్ళ బావిలో లోపల కుండమని వెళ్ళింది. మరి అక్కడ అప్పుడు రజాకారులు చేసిండ్రా, లేకుంటే అప్పుడు యుద్ధం గిట్ల జరిగినప్పుడు మన హిందువులే ఇలా ఎట్లా ఖరాబు చేస్తారని తీసుకపోయి అందులో పెట్టినా మనకైతే తెలిసింది కాదు, మనం చూసింది కాదు. అయితే అప్పుడు ఎప్పుడైతే వెళ్ళాయో అప్పుడు విద్యాసాగర్ రావు, బ్యాంక్ వెంకటేశ్వర్లు, విద్యాసాగర్ రావు బ్యాంకు మీద క్యాషియర్ ఉండే చూడండి, విజయ హాస్పిటల్ కిషోర్ వారి తండ్రి, వాళ్ళు తీసుకొచ్చి వాళ్ళు ముందనుకుండి తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళి ఆ విగ్రహ వాళ్ళను పండితులను తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠ చేయడం జరిగినది.
బ్యాంక్ వెంకటేశం గారు.
85లో, 1985లో ఇక్కడ చేయడం జరిగినది. ఇక అప్పుడు ఇంత స్తోమత లేదు, అందరూ కాయకష్టం చేసుకునే వాళ్ళే. అప్పటికెళ్ళి కూడా ఏదో ఆ వినాయక చవితి అప్పుడు ఏదన్నా ఉంటే వినాయకుడు నిలబెట్టుకుంటాము, అక్కడ.
చేసుకుంటామే కానీ పూజలు పురస్కారాలు పెద్దగా జరగలేదు. అయితే గీతా పారాయణం ఎప్పుడైతే మా జగదీశ్వర ఇంటిలో అప్పుడు ఇంటింటికి 10 ఇంటికాడ మండల పూజ చేసేది. ఆ కార్యక్రమంలో జగదీశ్వర ఇంటికాడ కూడా 41 రోజులు చేసడం జరిగినాక మల్లయ్య గారు వచ్చి దేవాలయం కాడ పెడితే బాగుంటుంది అని అడిగితే ఇక్కడ ఏం లేదు సేటు, ఎడారం ఇదంతా ఎక్కడ లేదు అని వచ్చి చూసిండు. చూస్తే ఏమన్నా కానీ నేను 10,000 ఇస్తే ఏదో రేకులను తడకలన్నీ ఏదో ఉంటుందని చెప్పడం జరిగింది. సరే మేము ఎలాగైనా మీరు చేస్తా అంటే మేము ఒక ఏదైనా ఏర్పాటు చేస్తామని అప్పుడు ఒక గుడారం లెక్క ఇట్లా సీలింగ్ తీసుకొచ్చి ముందర వేసి నిర్వహించడం జరిగినది. 41 రోజులు చాలా చక్కగా నిర్వహించడం జరిగినది. అయితే ఒక వ్యక్తిని పరిచయం చేయాలి. ఈ దేవాలయం ముందర ఇంత అభివృద్ధి చెందింది, ఇంత డెవలప్ ఉన్నది, ఇంత కలర్ వేసిండు, ఇంత ఇది వేసిందంటే ఒక వ్యక్తిని గుర్తు చూసుకోవాలి ఫస్ట్. ఆ వ్యక్తి ఎవరంటే మసనగిరి గారు. మసనగిరి గారు ఏమో ఎందుకు గుర్తు చేసుకుంటున్నామంటే మేము అప్పుడు గీతాపారాయణకి అయ్యే ఖర్చు అటువంటి 500 1000 రూపాయలు ఇట్లా చేసుకొని కార్యక్రమం నిలబెట్టాలని అక్కడ రాయడం జరిగినది. ఆ మసనగిరి ఏమన్నాడంటే, ఏమయ్యా మా పైసలు అవసరం లేదా, మా కాడ రాస్తలేరు, నన్ను అడుగుతలేరు, మీరు ఎందుకు చందా అడుగుతలేరు అంటే అప్పుడు మేము అన్నాం, జగదీశ్వర్ గారు నేను వాళ్ళ బట్టల దుకాణంలో కూర్చొని నీతో చాలా ఊరికనే అన్నాం, నవ్వుకుంటా, నీతో పని ఉన్నది, 500 5,000 ఎందుకు, వేరే పని ఉన్నది అంటే ఆ శివాలయం ముందర ఒక చిన్నగా ఓ 200 300 స్లాబ్ ఎలా ఎంత అయిందంటే 1 లక్ష రూపాయలు అయితే అన్నాం. మసనగిరి గారు ఒకసారి ఇక్కడ రావాలి జర మసనగిరి గారు. అయితే మేము అనుకున్నది ఏంటంటే మేము 30-30 వేలు వేసుకొని మేము జగదీశ్వరు మసనగిరి గారు వేయాలని నిర్ణయించుకున్నాం ఒక 10 ఫీట్లు అనుకొని ఈయన మసనగిరి గారు ఈ షెడ్డు నిర్మాణదాత, ఈ శివాలయం చుట్టూ జాలీలు, మళ్ళా ఇక్కడ కొన్ని ఇంకా పనులు కూడా చేపిస్తున్నారు.
కొట్టు, చప్పట్లు కొట్టు గట్టిగా. ఏ కదా రండి, చప్పట్లు కొట్టు.
షెడ్డుకు 6 లక్షల రూపాయలు, 5 లక్షల రూపాయలు అయినాయి, దీనికి 1 లక్ష రూపాయలు అయినాయి. అప్పుడు దేవాలయాల ఫౌండేషన్ కూడా 50,000 ఇచ్చాడు, 51,000 ఇచ్చాడు.
నానా
అంటే ఇంత ఆయన ముందర ఉండి వచ్చింది కాబట్టి మేము ఆయన ఎంతో పోవడం జరుగుతుంది.
చెప్పాడు
ముందర కొట్టేటోళ్ళు కావాలి ఫస్ట్, చేసేటోళ్ళు ఎవరైనా చేస్తారు కానీ ఫస్ట్ ముందర కొట్టేటోళ్ళు కావాలి. వారికి దేవాలయం తరఫున, ఈ కాలనీ తరఫున, అందరి తరఫున కూడా మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. జగదీశ్వర్ అంటే ఈయన. కాకపోతే ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే మా కాలనీ వాసులకు మేము కృతజ్ఞతలు చెప్పాలి. ఎందుకంటే మేము ఏ పని చేసినా కానీ చందాల రూపంలో పోతే ప్రతిసారి ఏదో కార్యక్రమం చేస్తే చందాలు రాస్తారు కానీ ఎందుకు ఏం జరిగిందో అని అడుగుతలేరు. ఎందుకు ఏం చేస్తున్నారు అంటే ఈ ఇక్కడ మా కాలనీవాసులు కూడా ఏ రోజు కూడా మీకు ఈ పని ఈ పని తీసుకుపోతున్నారు, ఏం చేస్తున్నారు, ఎక్కడ చేస్తున్నారు అని మనకు అడగలేదు. కాబట్టి అట్లా కూడా మేము చేయగలిగినాం, ముందరికి పోగలిగినాం. ఒక ఐదారు మంది మా ముస్లిం సత్యయ్య గారు, వనం నరసింహ గారు, జగదీశ్వర్ గారు, పుల్లయ్య ఉంటే గతించిపోయిన ఈ సంవత్సరం, మా జింకల మల్లయ్య గారు, నేను, మా రవికుమార్ గారు, ఇట్లా ఒక 10-12 మంది ఇక్కడ చేయడం జరిగింది. అయితే అప్పుడు దాంతో మేము ఎప్పుడైతే 30-30 వేలు అనుకున్నామో, అక్కడ గీతాపారాయణ జరిగేటప్పుడు బోర్డు మీద రాసినాం. బోర్డు మీద రాస్తే మల్లయ్య సేటు అది నేను ఒక 25,000 ఇస్తారా రాయమని మల్లయ్య సేటు సెకండ్ 25,000 రాసిండు అక్కడ. తదుపరి నీలపల్లి సేటు 25,000 రాసిండు. అట్లనే సుమారు గీతాపారాయణం అయిపోయే వరకే స్వచ్ఛందంగా మేము అడగకుండా ఒక 10 లక్షల రూపాయలు అక్కడ నిర్వహించాలి, ఇక్కడ ప్రకటించడం జరిగినది. ఆ ప్రకటనతో మేము ఫస్ట్ ఇక్కడ ఈ షాప్ చేయడం జరిగినది. తదుపరి సరే మేము ముందరకు పోతే సుమారు మాకు 30 నుంచి 40 వేల, 40 లక్షల మధ్యన ఇంకో ఎక్కువ గుర్తుంచుకోవాలి. ఇట్లా ఉన్నప్పుడు స్తంభాలు రావాలి హైదరాబాద్ అతను. ఆయన నేను ఈ స్తంభాలు, రెండు స్తంభాలు, స్తంభాలు ఇస్తాను. ఆయన ఇక్కడ ఉండటానికి కాదు, హైదరాబాద్ హైదరాబాద్ పుస్తకాన్ని దర్శనాలు ఇక్కడ మొదలవుతున్నది. వెలికా సురేష్ స్వరాజ్ గారు వాళ్ళ తాతగారైనటువంటి వారితో 1 లక్ష రూపాయలు చేయడం జరిగింది. ఇక్కడ కూడా పరీక్ష చేసే ఎలక్షన్ చెప్పాలి. ఇంత అభివృద్ధి చాలా ఎందుకంటే 10 లక్షల, 50 లక్షల, 30 లక్షలు కాకుండా 6 నెలల్లో మేస్త్రి వచ్చి పని చేసుకొని వెళ్ళిపోతారు. కానీ ప్రతిరోజు దాని ఇంటి మరి మనిషి అనుకున్నా వాళ్ళు చెల్లిస్తారా, వాళ్ళు అడుగుతారా అని ఈ 6 నెలల కొని 60 ఏళ్ళు కూడా ఇల్లు చేసుకోవాల్సి వస్తుంది. మేము కట్టియనంటే కట్టిస్తున్నాం కానీ ఇక్కడ పూజా కార్యక్రమం నిర్వహించడానికి చాలా ఇబ్బంది అవుతుంది. దీనికి ఎక్కడ వనరులు లేవు, డబ్బులు. ఇప్పుడు ఆ పూజా కార్యక్రమాన్ని కూడా జగదీశ్వరు, మేము ఇంకొక నలుగురు ఐదుగురు సహాయం చేసుకొని ఇక్కడ చేస్తున్నారు. ఆ పూజా కార్యక్రమం వల్ల గారు, కృష్ణేశ్వర్ గారు వచ్చి అడిగిన ఎమ్మటే మేము ఇక్కడ అదే చేస్తుంది అన్న కారణం ఎంతో మంది కూడా తెలియదు. ఈ దేవ ఏదైనా అభివృద్ధి చేస్తుందేమన్న ఉద్దేశంతో నిర్ణయం జరిగింది. కాబట్టి ఈ జరుగుతుంది కాబట్టి ఈ నిత్య పూజల కింద గోపురాన్ని ఉంటే మీరు పక్కన మీ అమూల్య సమయం తెలుసుకుంటున్నాను. ముఖ్యంగా ఎందుకంటే ఆయన ఏదో ఏ కార్యక్రమం చేసినా అమ్మవారిలో మాకు ఇది మనదే అంటారు. కూడా మనం ఏమంటున్నాం, ఏ అమ్మవారి గుడి కూడా మా గుడి తలంబ్రాల లేకుండా ఇస్తామని పిలిచి కూడా జెండాలు ఇక్కడ పంపించారు. ఆయన కృతజ్ఞతలు తెలుపుకుంటూ మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకొని సెలవు తీసుకుంటున్నాను.